చంద్రగిరి మండల పరిధిలోని మహిళలకు స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో నారావారిపల్లెలో ఏర్పాటు చేసిన జూట్ బ్యాగ్ శిక్షణ కేంద్రాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనలతో స్వయం ఉపాధి కేంద్రం ఏర్పాటుకు నారావారిపల్లెను పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో జిల్లా కలెక్టర్ ఎంపిక చేశారని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఆదేశాల మేరకు రంగంపేట నుంచి భీమవరం వరకు ఉన్న గ్రామాలలోని మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మొదటిసారిగా నారావారిపల్లె గ్రామాన్ని ఎంపిక చేసినట్లు వివరించారు. ఈ శిక్షణా కేంద్రంలో మహిళలు తయారు చేసే జూట్ బ్యాగ్లను ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని మహిళలకు హామీ ఇచ్చారు. మహిళలు తయారు చేసిన బ్యాగ్స్ కు ప్రభుత్వమే గిట్టుబాటు ధర కల్పిస్తుందని ఎమ్మెల్యే తెలియజేశారు.
ముందుగానే అనుకుంటారు. అనుకున్న ఫ్రీ కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి ఈ రంగంపేట నుంచి భీమవరం వరకు ఉండే అందరూ పాత ఆయనతో కలిసి ఉన్న నాయకులు ఉండొచ్చు, ఇప్పుడున్న కొత్త నాయకులు అందరినీ పిలిపించి ఏం చేయాలి మా ఊరు డెవలప్మెంట్ చెప్పండి అంటే అందరూ సలహాలు తీసుకున్నారు. తీసుకొని ప్రతి ఇంటికి పార్టీల అతీతంగా తెలుగుదేశమా, వైసీపీ, కాంగ్రెస్, బీజేపీ, జనసేన, సిపిఐ, సిపిఎం కాదు, పార్టీలు అతీతంగా చేద్దాం అనుకున్నాం. డెవలప్మెంట్ చేస్తే గతంలో వైసీపీ చేసినప్పుడు నాకు చేయొచ్చు, చంద్రబాబు నాయుడు గారు సీఎం పెద్ద ఆయన చేయొచ్చు. డెవలప్మెంట్ కావాలి. మీరు అనుకుంటారు ఈ ఊర్లో సీఎం గారు ఉన్నారు కదా మాకేం చేశారు. పులివెందులో సీఎం ఉన్నాడు, ఆయన ఏం చేశాడు? మటలు చేసి నేర్పించినాడు, ఊళ్ళో ఆస్తులు కొట్టేది నేర్పించినాడు, ఊళ్ళో సొత్తు లాక్కునే నేర్పించినాడు. మన సీఎం గారు ఏ రోజు నేర్పించలే. ఆయన సొంత ఇంటి కాడ కూడా రోడ్డు ఊరు అంటే వద్దులేసి పక్కకు కట్టుకున్నాడు. అది మనకు నేర్పించినాడు. ఈ 14 సంవత్సరాలు సీఎం గారు ఇప్పుడు ఐదోసారి, మూడోసారి, నాలుగోసారి సీఎం మరుసటి రోజు రమ్మని అధికారులు కాబట్టి ఇక్కడ చదివిన విద్యార్థులు చాలా మంది ఉన్నారు, ఉద్యోగాలు దానికి ఏమైనా చేయాలని చెప్తే ఇప్పుడు రేపు 3వ తారీఖున ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించిన మండలం మొత్తం కూడా జాబ్ మేళ టీవీలో కళ్యాణ మండపంలో పెడతాం. మామూలుగా మండల హెడ్ క్వార్టర్స్ లో పెట్టాలి, లేకపోతే ఇక్కడ పెడతామంటే మీ పిల్లలు కానీ మీ బంధువులు ఉన్నా కానీ మన మండలంలో ఉన్న ఎవరైనా సరే జాబ్ మేళ అంటే 10th నుంచి ఇంటర్, డిగ్రీ, బీటెక్, ఎంబీబీఎస్ ఉండొచ్చు, లేదంటే మన ఎంబీఏ ఉండొచ్చు, లేదంటే మన ఏజీబీఎస్ ఉండొచ్చు, ఏదైనా సరే జాబ్ మేళ పెడతారు. దానికి సంబంధించి డాక్టర్ చదివింది ఉద్యోగం లేదంటే అది ప్రభుత్వ పరంగా వేరే ఇప్పుడు అప్లై చేసినా దానికి వస్తుంది. దీనికి సంబంధించి అనేది కూడా చేసే బాధ్యత 3వ తారీఖు ఉంటుంది కాబట్టి అందరూ వినియోగించుకోవాలి. ఏదో మాటలు చెప్పినామా పోయినామా అనేది ఉండదు. పండగలు వచ్చినామా మీకు ఏదో ప్యాకెట్ పంపించేసినామా అటువంటి ప్రభుత్వం కాదు, అటువంటి వ్యక్తులు కాదు. మీరు నెలకి మీ చేతులారా 10,000 రూపాయలు దాదాపు సంపాదించే బాధ్యత తీసుకున్నాం.
దీంతో పాటు పని ఆహార పథకం కింద ఎన్ఆర్జీఎస్ ఉంది. దాంట్లో చేసుకోవచ్చు, దాంట్లో కూడా చేసుకోవచ్చు, ఎన్ఆర్జీఎస్ చేసుకోవచ్చు. పాత ఎక్కడెక్కడ సిమెంట్ రోడ్ వేసి లేదో వాళ్ళు చేస్తాము. శ్మశానాల నుండి కాంపౌండ్ లేకుండా శ్మశాన కష్టం ఉందంటే అక్కడ శ్మశాన కాంపౌండ్ కట్టిస్తాము, దానికి రోడ్ వేపిస్తాము, అక్కడే బోర్ వేసి రేపు కర్మక్రియ చేసేది చేస్తాము. అంటే ఒక పైలట్ ప్రాజెక్ట్ ఈ రంగంపేట నుంచి భీమవరం 6 నెలలు చేస్తాము. 6 నెలలు చూడండి మీరే, చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆయన ప్రభుత్వం ఏ విధంగా ఉంటుంది అప్పుడు అర్థం చేసుకోండి. మనలో ప్రతి ఒక్కరు ఉంటుంది, ఊళ్ళో చిన్న చిన్న ప్రాబ్లం ఉందా మనం ఇంకో పార్టీకి పోవచ్చు, తప్పులే. కానీ ఈసారి పార్టీ అతీతంగా మేము చేస్తాం. మమ్మల్ని నమ్మండి. మీ ఇంట్లో మనిషి అనుకోండి చంద్రబాబు నాయుడు గారు, మీ మనిషి అనుకోండి. మీకేం కావాలి అన్నదమ్ముడిగా ఆయన ప్రతినిధిగా, ఆయన ఇంట్లో ఒక మనిషిగా నేను ఈ కుటుంబం మీకు చేస్తా. గ్రామస్తులందరూ కూడా మనకి అన్నదమ్ముల్లాగా ఉంటారు కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం.